హాయ్ అండి, welcome back to our channel. Sunday special వచ్చేసి నేను gongura chicken curry చేశానండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీతో ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి గోంగూర అండి, అలానే హాఫ్ కేజీ చికెను, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని నాన్ వెజ్ కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్దండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలా కలుపుకుంటూ ఫ్రైలా చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, 3 నిమిషాల తర్వాత మూత తీసి మనం కడిగి పెట్టుకున్నటువంటి గోంగూరను కూడా వేసుకుని ఇలా కలపడానికి వీలుగా ఉండదు కాబట్టి ఇప్పుడు మూత పెట్టి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, 1 నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి 2 స్పూన్ల వరకు కారం, అలానే ఒక పావు స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత మూత తీసి కొత్తిమీర వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉన్నటువంటి gongura chicken curry రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.